ఆ కిలోమీటర్ పొడవున పూర్తిగా రోడ్డు మీద వచ్చేసి నీళ్లు బాగా నిండిపోయినాయి. ఏదైనా కూడా ఆర్ఎంబి అధికారులు ఈ హైవే రోడ్లోని ఈ విధంగా మరమ్మతులు చేయకోకుండా లేదంటే ఏ విధంగా వెళ్తున్నాయి వాహనాలు చూడండి. ఈ వాహనాలు యాక్సిడెంట్ కూడా అయ్యే కారణం ఉంది. రోడ్డు మీద విపరీతంగా నీళ్ళు వచ్చేసి దాదాపు అర్ధ గంట నుంచి.
మీరు చూస్తున్నది నేషనల్ హైవే ఐదు వందల పదహారు ఎన్హెచ్ రోడ్ అండి. ఇది హైదరాబాద్ నుంచి రాజమండ్రి రోడ్డు. ఇది ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట సమీపంలో కల నారవారిగూడెం గ్రామంలోని ఉన్న ఇది ఎన్హెచ్ రోడ్డు. ఇది ఖమ్మం నుంచి రాజమండ్రి రోడ్డు, వైజాగ్ రోడ్డు అంటారు. ఇది ఇది భారీ వాహనాలతో రద్దీగా ఉంటుంది. ఇక్కడి సాయంత్రం కురిసిన వర్షానికి సుమారు ఐదు గంటల నుంచి ఒక గంట సేపు కుండపోత వర్షం కురిసింది. ఈ నారవారిగూడెం గ్రామ సమీపంలో దాదాపు జీడి తోటలోని, గవర్నమెంట్ జీడి తోటలోని ఆ ప్రాంతంలో ఉన్న ఎత్తైన కొండలు ఉంటాయి. అక్కడ నుంచి కురిసిన వర్షం ఎరుపు రంగులో నీరు ప్రవహిస్తూ ఉంది. ఇది నారవారిగూడెం నుంచి దాదాపు ఒక కిలోమీటర్ వరకు డౌన్ ఉంటుంది. కురిసిన వర్షం ఊరిలోని ఆర్ఎంబి రోడ్డుకి ఇరువైపులా డ్రైన్ లేకపోవటం, గ్రామానికి కూడా డ్రైన్ లేకపోవటం వలన నీరు మొత్తం ఎన్హెచ్ ఐదు వందల పదహారు రోడ్డు మీదకి వచ్చేసి రోడ్డుని పూర్తిగా నీటితో నిండిపోయి ఉంది. ఈ రోడ్డు ఆర్ఎంబి అధికారులు లేదా ఎన్హెచ్ రోడ్డు అధికారులు ఇరువైపులా సైడ్ డ్రైన్ నిర్మించి ఈ రోడ్ని డ్యామేజ్ అవ్వకోకుండా, ప్రమాదాలు జరగకోకుండా చూడాలని ఆ సమీపంలో ఉన్న గ్రామస్తులు మరియు వాహనదారులు తెలియజేస్తున్నారు. ఏదైనా కూడా ఎన్హెచ్ రోడ్డు అంటే భారీ వాహనాలు, వందల టన్నులు ఇక్కడ వాహనాలు, వేల వాహనాలు రోజు ప్రవా ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఏదైనా ప్రమాదం జరిగినా కూడా చాలా ఘోరంగా ప్రాణ నష్టం జరిగిద్ది. అది అధికారులు స్పందించి గతంలో చాలాసార్లు ఈ ప్రాంతం నీటితో మునిగిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పటికైనా ఎన్హెచ్ రోడ్డు అథారిటీ వారు లేదా ఆర్ఎంబి అధికారులు, సంబంధిత అధికారులు స్పందించి ఈ నారవారిగూడెం నుంచి ఈ దాదాపు కిలోమీటర్ రోడ్డు పొడవుతా ఇరువైపులా సైడ్ డ్రైన్ నిర్మించి ప్రమాదాలు జరగకుండా, రోజు రోడ్డు డ్యామేజ్ అవ్వకోకుండా చూడాలని newlife Telugu media ఈరోజు కురిసిన ఆదివారం ఐదు గంటల నుంచి కురిసిన వర్షానికి మేము న్యూస్ వీడియో చేసి పెడుతున్నాం. అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ రోడ్డు మరమ్మతులు చేసి ప్రజలకు, వాహనదారులకు ఎటువంటి ప్రమాదాలు జరగకోకుండా రోడ్డు ఇరువైపులా సైడ్ డ్రైన్ నిర్మించి ఇక్కడ తూము అంటే ఒక కలవట్టు నిర్మించి ఇక్కడ వాహనదారులకు ఇబ్బంది లేకోకుండా మరియు గ్రామంలో ఉన్న వర్షం అంతా కూడా ఈ రోడ్డు మీదకి వచ్చేసి రోడ్డు డ్యామేజ్ అవ్వటం, పాడవటం లేదా ప్రమాదాలు జరగటం కూడా మనకి అనేక సందర్భాల్లో గతంలో జరిగినాయి. ఏదైనా కూడా ఈ ఎన్హెచ్ ఐదు వందల పదహారు రోడ్డు మరియు ఆర్ఎంబి అధికారులు స్పందించాలని కోరుచున్నాం. ఎన్హెచ్ రోడ్డు మనం చూస్తూ ఉంటే భారీ వాహనాలు ఎక్కువగా టన్నుల కొద్దీ బరువు వేసుకొని రవాణా చేస్తూ ఉంటే ఈ వర్షాలకే నాణ్యత లోపించి రోడ్డు ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఎన్హెచ్ రోడ్డు మరియు ఖమ్మం రాజమండ్రి రోడ్డు ఇది వాహనదారులకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే రెండు వైపులా వాహనాలు వెళ్తూ ఉంటే కిలోమీటర్ పొడవునా.
ఇప్పుడు మనం అశ్వరావుపేట ఖమ్మం రోడ్లో ఉన్న బైపాస్ రోడ్లో ఉన్నాం. ఇక్కడ ఈ బైపాస్ రోడ్డు దాదాపు ఒక గంట క్రితం కురిసిన వర్షానికి బైపాస్ రోడ్డు అంటే దాదాపు ఎన్హెచ్
రాజమండ్రి ఖమ్మం ఎన్హెచ్ ఐదు వందల పదహారు రోడ్డు
రోడ్డు ఇది. రోడ్డు ఏ విధంగా నీళ్లతో ఉందో చూడండి, నీళ్లు పడిపోయి ఎక్కువ వచ్చింది. ఎందుకంటే రోడ్డు ఇరువైపులా ఉన్నది, ఆ డైవర్ట్ లేకోకుండా రోడ్డు మీద నీళ్ళు వచ్చేసి దాదాపు మొత్తం మునిగిపోయి ఉంది. ఎందుకంటే ఈ హైవే రోడ్డులో దాదాపుగా రోడ్డుకి ఇరువైపులా డ్రైన్ లేకపోవటం, ఆ గ్రామం నుంచి ఈ నారవారిగూడెం గ్రామం నుంచి దాదాపు ఈ అడవిలో నుంచి పెద్ద వర్షం చాలా దాదాపుగా ఒక ఆ కిలోమీటర్ పొడవున పూర్తిగా రోడ్డు మీద వచ్చేసి నీళ్లు బాగా నిండిపోయినాయి. ఏదైనా కూడా ఆర్ఎంబి అధికారులు ఈ హైవే రోడ్లోని ఈ విధంగా మరమ్మతులు చేయకోకుండా లేదంటే ఏ విధంగా వెళ్తున్నాయి వాహనాలు చూడండి. ఈ వాహనాలు యాక్సిడెంట్ కూడా అయ్యే కారణం ఉంది. రోడ్డు మీద విపరీతంగా నీళ్ళు వచ్చేసి దాదాపు అర్ధ గంట నుంచి కిలోమీటర్ పొడవున పూర్తిగా రోడ్డు మీద వచ్చేసి నీళ్లు బాగా నిండిపోయినాయి. ఏదైనా కూడా ఆర్ఎంబి అధికారులు ఈ హైవే రోడ్లోని ఈ విధంగా మరమ్మతులు చేయకోకుండా లేదంటే ఏ విధంగా వెళ్తున్నాయి వాహనాలు చూడండి. ఈ వాహనాలు యాక్సిడెంట్ కూడా అయ్యే కారణం ఉంది. రోడ్డు మీద విపరీతంగా నీళ్ళు వచ్చేసి దాదాపు అర్ధ గంట నుంచి ఈ ప్రాంతంలో నీరు ఏ విధంగా ఉందో మీరు చూడొచ్చు. ఇది మన ఎన్హెచ్ రోడ్డు, ఎన్హెచ్ రోడ్డు దాదాపుగా ఈ రోడ్డు చూడండి బాగా మునిగిపోయి నీళ్ళు వచ్చేసి ఏ విధంగా వెళ్తున్నాయో. ఈ అంతా అడవిలో కురిసిన వర్షం నీళ్లు కూడా ఎరుపు రంగులో వచ్చేసి ఎరుపు రంగులో ఉన్నాయి. దీనికి సైడ్ డ్రైన్ లేక గ్రామాల నుంచి నీళ్లు ఆ ఇక్కడ మనకి రోడ్డు మీద వచ్చేసి విపరీతంగా వస్తున్నాయి. ఈ నీళ్లలో వచ్చే భారీ వాహనాలకి మరియు చిన్న చిన్న వెహికల్స్ కి, టూ వీలర్స్ కి చాలా ప్రమాదాలు జరిగే ఉన్నాయి. ఏదైనా కూడా సైడ్ డ్రైన్ కట్టి ఇక్కడ భారీ వంతెన నిర్మాణం చేయాలని మనం అనుకుంటున్నాం. దీన్ని పూర్తిగా రోడ్డు మరమ్మతులు చేసి సైడ్ డ్రైన్ వేయాలని న్యూ లైఫ్ తెలుగు టీవీ మీడియా కోరుకుంటుంది. ఈ వీడియోని అధికారులకు అందే వరకు లైక్ కొట్టి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.
వాహనదారులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వీడియోలో చూస్తే అర్థమైంది. కొన్ని వాహనదారులు బాగా స్పీడ్గా వస్తున్నాయి. టూ వీలర్ ఆ బళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది కార్లును, లారీలు, భారీ వాహనాలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అయినా కూడా వీళ్ళు ఈ రోడ్డు మీద ఈ విధంగా నీళ్లు వెళ్తున్నాయని గ్రహించడం చాలా కష్టం. ఎందుకంటే చాలా సమీపం దగ్గరకు వచ్చిన తర్వాతే మనకి ఈ దృశ్యం కనపడుతూ ఉంటుంది. ఈ నీళ్లు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసి వాహనదారులకి దాదాపు కిలోమీటర్ పొడవున ఈ భారీ వాహనాలు వస్తూ ఉంటాయి. కానీ అధికారులు ఇక్కడ అనేక మార్లు ఇక్కడ ఈ సంఘటన జరిగినా కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఏదైనా కూడా ఈ నారాయణగూడ సమీపంలో కిలోమీటర్ పొడవున ఆర్ఎంబి రోడ్డు మీదకి వస్తున్న నీరుని మళ్లించి ఇటువంటి ప్రమాదం జరగకోకుండా రోడ్డుకి ఇరువైపులా సైడ్ డ్రైన్ కట్టేసి, లేదా ఇక్కడ కలవర్టు కట్టి వాహనదారులకు ఇబ్బంది లేకోకుండా మరియు వర్షాన్ని మళ్లించి ఇక్కడికి ఆ వాహనదారులకి ఇబ్బంది రాకోకుండా, ప్రమాదం జరగకోకుండా, ప్రాణ నష్టం జరగకోకుండా అధికారులు చూడాలని న్యూ లైఫ్ తెలుగు మీడియా కోరుకుంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత సమీపంలో ఉన్న అది ప్రయాణం చేసేటప్పుడు మనకి సాయంత్రం అయింది, లైటింగ్ కూడా క్లోజ్ అయిపోయింది. వాహనదారులు ఆ లైట్లు వేసుకొని ప్రయాణం చేస్తున్నారు. దగ్గరకు వచ్చిన తర్వాతే మనకి ఈ వర్షం ఉంది, రోడ్డు మీద నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి అని గ్రహిస్తారు. ఏదిగా ఏదైనా ఇది ఖమ్మం నుంచి రాజమండ్రి వెళ్ళే రూట్ కాబట్టి ఇక్కడికి మనకి కనిపిస్తున్న వాహనాలు భారీ వాహనాలు, వందల టన్నులు ఉన్న వాహనాలు ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తాయి. రోడ్డుని నాణ్యత లోపించడానికి, రోడ్డుని డ్యామేజ్ చేయడానికి కూడా ఈ నీరు ఉంటే రోడ్డు ఎక్కువగా డ్యామేజ్ అవుతుందని మేము అనుకుంటున్నాం. గ్రామస్తులు కూడా చాలా మంది ప్రయత్నం చేయడానికి చూస్తున్నారు. వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.